నమస్తే, మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్లలో ఉన్నాము. సిరిసిల్ల అనగానే గుర్తొచ్చేది కళాకారులు, నేతన్న కళాకారులు, ఎందరో కళాకారులు వెలిసిన సిరిసిల్లలో ఇప్పుడు ప్రస్తుతం మన సంతోష్ స్ప్రింగ్ ఆర్ట్ తోటి పవన్ కళ్యాణ్ గారి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పటం వేశాడు. ఇప్పుడు ఈయన దగ్గరికి వచ్చి అది ఎలా వేశాడు, ఎందుకు వేశాడు, ఎవరి ప్రోత్సాహం వల్ల వేశాడు అని తెలుసుకుందాం. ఒక్కసారి రండి. అన్న, మీ పేరేం పేరు?
సంతోష్.
సంతోష్. ఎన్ని రోజుల నుంచి చేస్తుంది ఇది?
ఇది ఒక వారం నుంచి.
వారం నుంచా? వారం రోజులు టైం పట్టింది. అదేంటి?
వారం రోజుల టైం పట్టింది.
ఎంత దారం పట్టింది?
7000 మీటర్ల దాకా.
7000 మీటర్ల దారం పట్టింది. ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ గారి ఫోటోని వేయాలనుకున్నారు?
ఆయన ఫ్యాన్.
ఫ్యానా? ఇంతకుముందు ఎవరైనా ఫోటోలు వేశారా?
కేటీఆర్, ప్రముఖ ఎమ్మెల్యేలు ఫొటోస్ వేయాలి.
వేసారా? ఇంకా ఏమన్నా ఆర్ట్స్ వచ్చా? ఇది ఒకటే ఆర్ట్సా?
ఇది blood art, water painting, oil painting, painting, pencil art ఇలాంటి చిత్రాలు
అవి వేసేసరికి ఎన్ని రోజులు అవుతుంది అవి?
అవి.